శ్రావణమాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని హిందువులు భక్తి శ్రద్ధలతో వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈరోజు వరాలిచ్చే వరలక్ష్మి అమ్మవారిని పూజిస్తారు. ఈరోజు ఎలాంటి పూలు నైవేద్యాలు సమర్పిస్తే అమ్మవారు సంతోషపడి మనల్ని దీవిస్తారో, కష్టాలన్నింటినీ తీరుస్తారో ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. వరలక్ష్మి అమ్మవారు మనం భక్తితో సమర్పించే నైవేద్యాన్ని స్వీకరించి మనకు అన్ని రకాల సంపదలను ఇస్తుంది. మన కష్టాలను పోగొడుతుంది. మన మనసులోని ధర్మపరమైన కోరికలను తీరుస్తుంది. బంగారం, ధనం, ధాన్యాన్ని, విద్య, చదువు అన్నింటినీ మనకు ప్రసాదించే చల్లని తల్లి లక్ష్మీ అమ్మవారు. ఒకరోజు ఆదిశంకరుల వారు మధుకరానికి బయలుదేరి ఒక నిరుపేద ఇంటి ముందు నిలిచి భవతీ భిక్షాందేహి అని కేక వేశాడు. అడుగులు తడబడుతూ ఉండగా ఆ ఇంటి ఇల్లాలు గుమ్మం ముందుకు వచ్చి చూసింది. ఎదురుగా సాక్షాత్తు వామనుడే దిగివచ్చాడా అన్నట్లు బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోతూ ముద్దులొలుకుతున్న బాలశంకరుడు జోలి పట్టుకుని నిలబడి ఉన్నాడు. ఆ ఇల్లాలికి ఏం చేయాలో తోచలేదు. ఏమీ లేదని చెప్పడానికి ఆ ఇల్లాలికి మనసు రాలేదు. గ్రామంలోనే ఇంకొక చోటికి భిక్షకు వెళ్ళిన భర్త ఇంకా తిరిగి రాలేదు. ఆయన రానిదే ఈ కుర్రవానికి ఏమివ్వను అని బాధపడసాగింది. ఆ దీనురాలు ఆదిశంకరుల వారితో ఇలా అన్నది: నాయనా, నీకు భిక్ష వేసే భాగ్యాన్ని ఆ భగవంతుడు నాకు ఇవ్వలేదయ్యా. ఈ దీనురాలింటికి ఎందుకు వచ్చావు? గుమ్మ ముందుకు వచ్చిన నిన్ను ఊరికే ఎలా పంపించను అని కుంగదీసే విచారంతో ఇంట్లోకి వెళ్ళి ఇల్లంతా గాలించింది. కష్టం మీద ఇల్లంతా వెతకగా ఒక ఉసిరిపండు కనిపించింది. ఆ తల్లి దానికే పరమానందం పడిపోతూ భక్తితో తెచ్చి ఆ ఉసిరికాయను శంకరుడి చేతిలో ఉంచింది. అప్పటికే శంకరుడికి ఆ గృహిణి నిస్సాయత అర్థమైంది. ఆమెలో శంకరుల వారు తన తల్లి రూపాన్ని సందర్శించాడు. ఆయన కళ్ళు శ్రావణ మేఘాలయ్యాయి. కన్నులు మూసుకొని అక్కడే నిల్చొని నిశ్చల చిత్తంతో లక్ష్మీదేవిని భక్తితో స్తుతించాడు. కనకధారా స్తోత్రంగా ప్రఖ్యాతి చెందిన ఆ స్తుతికి లక్ష్మీదేవి ప్రసన్నురాలయ్యింది. చూస్తుండగానే ఆ పేదరాలి ఇంటిలో బంగారు ఉసిరికాయలు ధారాళంగా కురవడం ప్రారంభించాయి. ఆ ఇంటి ఇల్లాలు ఆశ్చర్యం, ఆనందంతో తలమునకలైపోయింది. ఈ సంఘటనతో శంకరుడి ఖ్యాతి దశ దిశలకు విస్తరించింది. ఈ కనిపించే విశ్వం అద్దంలో కనిపించే మన ప్రతిబింబం లాంటిదే తప్ప నిజం లేదని, ఉన్నది బ్రహ్మమేనని శంకరుల వారు చెప్పారు.
కాబట్టి ఒక్క ఉసిరికాయను ఇచ్చినంత మాత్రం చేతనే లక్ష్మీ అమ్మవారు ఆ పేదరాలి ఇంట్లో బంగారు ఉసిరికాయలను వర్షంలా కురిపించారు. కాబట్టి అమ్మవారి కరుణ కోసం అందరూ భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించాలి. వరలక్ష్మి అమ్మవారికి 5 రకాల అన్నాలంటే చాలా ఇష్టం. అందులో మొదటిది పెరుగుతో తయారు చేసిన అన్నం. ఈ పెరుగన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెడితే సంపదలు బాగా వస్తాయి. ఇక రెండవది పాయసాన్నం. ఆవు పాలతో తయారు చేసిన పాయసాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఈరోజు వరలక్ష్మి అమ్మవారికి పాయసాన్ని నివేదిస్తే కోరుకున్నటువంటి పదవులు పొందుతారు, మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. ఇక మూడవది పులిహోర. ఈరోజు వరలక్ష్మి అమ్మవారికి పులిహోరను నైవేద్యంగా పెడితే భార్యాభర్తల మధ్య ఐకమత్యం ఉంటుంది, పుత్ర సంతానం కలుగుతుంది. ఇక నాలుగవది పులగం. పెసరపప్పుతో తయారు చేసిన పులగం. ఈరోజు పులగాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెడితే కుటుంబ వృద్ధి అవుతుంది. కుటుంబంలో ఉన్నవారు ఐకమత్యంతో ఉంటారు, వంశాభివృద్ధి జరుగుతుంది. ఇక ఐదవది అన్నం. ఇది కేవలం బెల్లంతో చేసిన అన్నం. ఈ 5 అన్నాలు వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి నైవేద్యంగా పెడితే సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు స్త్రీలు సౌభాగ్యంతో ఉండాలి అంటే శనగలను ఉడికించి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. చాలామంది అమ్మవారికి పూర్ణాలు, గారెలు, బూరెలు, పరమాన్నం, పులిహోర, బొబ్బట్లు, చలిమిడి, వడపప్పు, శనగలు నైవేద్యంగా నివేదిస్తారు. ఇలా 9 రకాల వంటలు చేయలేని వాళ్ళు తమకు చేతనైనన్ని చేసుకోవచ్చని మన శాస్త్రాలు చెబుతున్నాయి. చక్కగా మండపాన్ని తయారు చేసుకున్న తర్వాత 9 రకాల పిండి వంటలను సిద్ధం చేసి వరలక్ష్మీదేవి వ్రతాన్ని ప్రారంభించడానికి ముందు అమ్మవారిని చక్కగా పూలతో, ఆభరణాలతో అలంకరించి ఆ తల్లిని ఆవాహన చేయాలి. అమ్మవారిని కీర్తిస్తూ అష్టోత్తర శతనామాలతో అర్చన చేయాలి. అమ్మవారికి ధూపదీపాలు, నైవేద్యాలను సమర్పించి వరలక్ష్మి వ్రతకథను చదివి ఆ తల్లి మహత్యాన్ని అందరికీ అర్థమయ్యేలా చెప్పాలి. అమ్మవారి పూజలో అష్టోత్తర శతనామావళికి ఒక విశిష్టత ఉంది. వరలక్ష్మీదేవి ఒక్కొక్క నామానికి ఒక్కొక్క కథ ఉందని మన పురాణాలు చెబుతున్నాయి.
ఇక నారికేలము అంటే కొబ్బరికాయ అమ్మవారికి చాలా ఇష్టం. అలాగే అరటి పండ్లు, దానిమ్మకాయలు ఈ నైవేద్యాలను అమ్మవారికి సమర్పిస్తే చాలు, ఆ అమ్మ అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. ఇక బిల్వపత్రాలు అంటే మారేడు దళాలు అమ్మవారికి చాలా ఇష్టం. అమ్మవారికి ఇష్టమైన జంతువు ఏనుగు. ఇక అమ్మవారికి ఇష్టమైన పువ్వులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అమ్మవారికి ఈ 3 రకాల పువ్వులను సమర్పించాలి. అందులో మొదటిది మందార పువ్వులు. ఈరోజు మందార పువ్వులతో అమ్మవారిని పూజిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది, చక్కని నిద్ర పడుతుంది. ఇక రెండవది గన్నేరు పువ్వులు. ఈరోజు గన్నేరు పువ్వులతో పూజిస్తే బంగారం లభిస్తుంది. అంటే బంగారం కొనాలి అనుకునేవారు ఈరోజు గన్నేరు పువ్వులతో అమ్మవారిని పూజిస్తే బంగారం కొనే సంపద మీకు కలుగుతుంది. ఇక మూడవది తెల్లటి పువ్వులు. ఏవైనా సరే ఈరోజు అమ్మవారిని తెల్లటి పువ్వులతో పూజిస్తే అంటే మల్లె పువ్వులతో ఈరోజు అమ్మవారిని పూజిస్తే కోరికలు నెరవేరుతాయి. ఇక ఈరోజు నీలం రంగు పుష్పాలతో మాత్రం అమ్మవారిని అస్సలు పూజించకూడదు. ఒక్క వరలక్ష్మీ వ్రతం రోజు మాత్రమే నీలం రంగు పుష్పాలను అమ్మవారికి సమర్పించకూడదు. అయితే అమ్మవారిని పూజించే మహిళలు అమ్మవారికి ఇష్టమైన రీతిలో అలంకరణ అంటే చక్కని పుష్పాలను పెట్టుకోవాలి, కాళ్లకు పసుపు రాసుకోవాలి, కళ్ళకు కాటుక పెట్టుకోవాలి, చేతులకు నిండైన గాజులు వేసుకోవాలి. ఇక వివాహమైన వాళ్ళు మంగళసూత్రం ధరించి ఉండాలి, నుదుట కుంకుమ పెట్టుకొని ఉండాలి. ముత్తైదువ అని ఎవరినైతే అంటారో వాళ్ళు కాళ్లకు మెట్టెలను తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఈరోజు కొత్తగా కొన్న బంగారు వస్తువులను, ఏదైనా హారాన్ని లేదా గాజులను ముందుగా అమ్మవారికి సమర్పించి ఆ తర్వాత కొనుక్కున్న వాళ్ళు వేసుకున్నట్లయితే ఆ అమ్మవారి అనుగ్రహం వాళ్ళకి వచ్చినట్లే. మహిళలు నిండుతనంతో పూర్తి అలంకరణతో లక్ష్మీదేవిలా ఉంటూ వరలక్ష్మీదేవిని పూజించాలి. కాబట్టి ఎంతో విశేషమైన ఈ వరలక్ష్మీ వ్రతం రోజు అమ్మవారికి ఇష్టమైన ఈ 5 నైవేద్యాలను అలాగే పువ్వులను, పత్రాన్ని సమర్పించి ఆ అమ్మవారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందండి.